అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్నమయ్య జిల్లా వాసిగా ఆ ప్రాంతంలో పుట్టి అక్కడే ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంత్రిగా ఉన్న నేను ప్రజల దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలిచాను. ముఖ్యంగా గత పది రోజుల నుంచి రాష్ట్ర ప్రజలు ఎక్కడ చూసినా ఒకటే చర్చ జరుగుతూ ఉంది. అదేందో మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గత ఐదు సంవత్సరాల్లో భూదోపిడీ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్య భూమిక పోషించింది ఎవరో మేము ముందరికి తీసుకొస్తున్నాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది, శ్వేతపత్రం. రాష్ట్రంలో సుమారుగా లక్షా డెబ్బై నాలుగు వేల ఎకరాల భూములు వైసీపీ నాయకులైతేనేం వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులు గత ఐదు సంవత్సరాల్లో కాజేయడం జరిగింది. దానిలలో మఠాల భూములు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయి, ప్రజలకు సంబంధించిన భూములు ఉన్నాయి, అలాగే గవర్నమెంటు ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన భూములు కూడా కాజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చర్చ ఏందనేది మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. గత పది రోజుల ముందు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కార్ కలెక్టర్ కార్యాలయంలో రాత్రి జరిగిన సంఘటన ఎంతో ఆసక్తికరంగా మీడియాలోనైతేనేం పేపర్లలో అయితేనేం అందరి కంటన పడతా వస్తూ ఉంది. దీని విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో నెంబర్ టూగా చెప్పుకొని కొనియాడే పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల యొక్క గాథ ఇది. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు సుమారు పది నియోజకవర్గాలకు సంబంధించిన భూములను దోచుకోవడం జరుగుతూ వస్తూ ఉంది. దానిలో ముఖ్యంగా మదనపల్లి ఆర్డీఓ కేంద్రం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్న సుమారు పద్నాలుగు మండలాలకు సంబంధించిన భూ ఆక్రమణలు బయటపడతాయనే భయంతో వాళ్ళు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అక్కడ ఫైళ్ళన్నీ దగ్ధం చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్య ఏదో మీ అందరికీ తెలుసు. ఎక్కడా చరిత్రలో లేని విధంగా మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర డీజీపీ గారికి హెలికాప్టర్ ఏర్పాటు చేసి ఆ ప్రాంతానికి వెళ్ళమని చెప్పడం కూడా జరిగింది. అదంతా టీవీలో మీరు కూడా చూశారు. ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి మీకు కొన్ని మీ దృష్టికి తీసుకోబోదలిచాము. ముఖ్యంగా మదనపల్లి, తమ్మలపల్లి, అలాగే పీలేరు నియోజకవర్గంలోని కొన్ని మండలాలకు సంబంధించిన ఫైళ్ళన్నీ ఆ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి అక్కడ సుమారుగా పద్నాలుగు వేల ఎకరాలకు సంబంధించి twenty two twenty two A అనే అనుబడే ఏవైతే దస్తావేజులు ఉంటాయో అవన్నీ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే చరిత్రలో ఎక్కడ ఎక్కడా చేయని విధంగా అక్కడ గవర్నమెంట్ భూములను ప్రైవేటు వారికి కట్టబట్టి ఎన్ఓసీలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగిందో ఆ రోజు నుంచి ఈ పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులకు గుండెల్లో రైళ్లు పెరుగుతడం స్టార్ట్ అయింది. దానికి భయపడే ఈ సంఘటన అక్కడ అక్కడ చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ పది రోజుల నుంచి మనకు ఒకటే వింటున్నాం, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం తప్పక మీడియాలో ఏరే వార్తే రావడంలే. అంటే దీనికి నిదర్శనం ఒకటే, గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చు కప్పిపుచ్చుకునేదానికే ఈ కార్యక్రమం చేసినారు. ఎందుకంటే ఈరోజు దాంట్లో నిందితులుగా ఎవరైతే పేర్కొంటున్నారో ఇక్కడ అధికారులు అయితేనే మీడియాలో మనం చూస్తున్నామో వాళ్ళ యొక్క పూర్వపరాలు ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్లో ముఖ్య కారకులైన వాళ్ళు ఎవరంటే గతంలో ఈ కార్యక్రమంలో పాత్రధారిగా ఉన్న వ్యక్తి మురళి అనే ఆయన ఆర్డీఓగా పనిచేసి రివర్షన్లో ఎంఆర్ఓకి ఎవరైనా పోతారా అని మేము అడుగుతున్నాం ఆ వ్యక్తి. అలాగే మాధవరెడ్డి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డికి నమ్మిన బంటు అనుచరుడు. ఆయన ఎక్కడైతే ఈ ఫైల్స్ దగ్ధమయ్యాయో అదే కార్యాలయం చుట్టూ ముందు పది రోజుల ముందు నుంచి అక్కడ రెక్కి నిర్వహించడం జరుగుతూ వచ్చింది. మరొక వ్యక్తి తుక్కారాం, ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎన్నో సంవత్సరాలుగా పిఏగా పనిచేసిన వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైతే సూత్రధారులు పాత్రధారులు ఈ కార్యక్రమంలో ఉన్నారో వాళ్ళంతా పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన వారని ఈరోజు బట్టబయలైంది అందరి ముందర. అందుకే ప్రజలు ఒకటి గమనించాల, ఎందుకంటే ఈ పెద్దిరెడ్డి పాపాలు ఇన్ని అన్ని కావు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న భూములైతేనేం, ఖనిజాలైతేనేం, ఇసుక అయితేనేం, వనరులు ఏమైతే ప్రకృతి పరంగా వచ్చినట్టు అనుకోండి, ప్రజలకు సంబంధించినవి అనుకోండి, ఇవన్నిటినీ దోచుకోవడం తప్పక రెండో కార్యక్రమం ఎక్కడా చేయడం జరగల. ఈరోజు వాళ్ళ గుండెల్లో భయం పుట్టుకునింది, మేము చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటిగా ఈ రెండు నెలల్లో బయటకు రావడం జరుగుతూ ఉంది కాబట్టే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున మేము ఒక్కటే చెప్తున్నాం, మీలాగా ఎక్కడ కక్షపూరితంగా దాడులు చేసే పరిస్థితిలో ఈరోజు మా ప్రభుత్వం లేదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఒక్కటే చెప్పారు, భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈసారి ఎన్నికల్లో మా కూటమి ప్రభుత్వానికి ప్రజలు మాకు పట్టం కట్టడం జరిగింది. మీరు చేసిన తప్పులు మేము చేస్తే అది కూడా మాకు వర్తిస్తుంది కాబట్టి ఆ చేసే పరిస్థితిలో మేము లేం. తప్పకుండా న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది. న్యాయపరంగా చట్టపరంగా ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే మీరు ఐదు సంవత్సరాలు చేశారో ప్రజల యొక్క ఉసురు తగిలే రోజు దగ్గరలో ఉంది. ఒక్కొక్కటిగా ఈరోజు బయటకు వస్తున్నాయి. మీరు ఎవరికైతే పాపాలు చేశారో, ఎవరు మైన్స్ లాక్కున్నారో, ఎవరు భూములు లాక్కున్నారో, ఎవరు ఇండ్ల దగ్గరికి పోయి మీరు దాడులు చేస్తూ వస్తున్నారో వాళ్ళు వందలాదిగా వేలాదిలుగా ఈరోజు వచ్చి అర్జీలు ఇస్తున్నారంటే ఓసారి మీరు అర్థం చేసుకోవాలా, మీరు చేసిన తప్పులు ఇన్ని అన్ని కావు. అందుకే ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నాం. మీరు ఈ రోజుకి కూడా బుద్ధి తెచ్చుకోండి. మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేసే తప్పులు సాధించుకోవడం లేదు. పుంగనూరులోనైతేనేం, తిరుపతిలోనైతేనేం, తమ్మలపల్లిలోనైతేనేం వాళ్ళు ఎప్పుడైతే పర్యటిస్తున్నారో అక్కడ వ్యతిరేకత వస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళ హయాంలో వీళ్ళ వల్ల నష్టపోయిన కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వీళ్ళు కట్టే ప్రాజెక్టుల కింద భూములు పోగొట్టుకొని సరైన డబ్బులు రాక వీళ్ళు వాళ్ళ భూముల్లో గ్రానైట్ ఖనిజాలు దోచుకొని అక్కడున్న లీజులు కట్టకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ సమస్యల వాళ్ళు వాళ్ళు వచ్చి నిలదీస్తుంటే ఈరోజు సిగ్గు ఎగ్గు లేకుండా బయటకు వచ్చి తెలుగుదేశం వాళ్ళు పోలీసు వాళ్ళు కలిపి మా మీద దాడి చేస్తారని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనే ఆయన కుటుంబం సభ్యులైతేనే తెలుగుదేశం పార్టీ మీద చెప్తా వస్తున్నారు. మేము ప్రజల పక్షాన ఉన్నాం, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, మేమెవరిని ఉసిగొలిపి మీ మీదకి పంపించడం లేదు. ప్రజలే గత ఐదు సంవత్సరాల నుంచి మీ బాధితులుగా మీ వల్ల నష్టపోయినారు సర్వస్వం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే ఒక మహోన్నతమైన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ భరోసాతో ఆ గుండె ధైర్యంతో మీ మీదకి వచ్చి అడగడం జరుగుతూ ఉందే తప్పక ఎక్కడ మీ మీద దాడి చేసే పరిస్థితిలో మా ప్రభుత్వం లేదని మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మా రాయలసీమ ప్రాంతానికి వస్తే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని పోదలిచాం. ముఖ్యంగా రాయలసీమలో సినిమాల్లో చూసినట్టు ఎక్కడా జరగదు. రాయలసీమలో నిజమైన మగవాళ్ళు ఉంటే ఎదురుగా వచ్చి యుద్ధం చేస్తారు. ఈరోజు ఈ పెద్దిరెడ్డి కుటుంబీకులు చేస్తా ఉండేది యుద్ధం కాదు, వాళ్ళు చేస్తా ఉండేది అంటే మానసికంగా ప్రజల్ని ఈ రోజుకి కూడా మభ్యపెడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఒక బెటాలియన్ పోలీసులను పెట్టుకొని మీరు గ్రామాల్లోకి వెళ్తా వచ్చారు. అది మీకు అలవాటు అయిపోయింది. ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత మీకు పోలీస్ రక్షణ లేదనో ఇంకోటనో మీరు హైకోర్టుకో పైకోర్టులకు వెళ్ళి రక్షణ కోసం అడుగుతా మీరే దాడి చేయించుకొని ఈరోజు ఆ క్లాజ్ అడ్డం పెట్టుకొని గన్మెన్ల కోసమో సెక్యూరిటీ కోసమో ఇది తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ ప్రజల మీద, ప్రజ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాల మీద మీరు నెపవేయడం చాలా తప్పని వాళ్ళకి హితబోధ చేస్తున్నాం. అలాగే ఒక్కటి కాదు, దేవుని మాన్యాలైతేనేం, మఠాలకు సంబంధించిన భూములైతేనేం ఏ భూముల్లో మీరు మిగల్చలేదు. ముందు మేము చెప్పినట్టు లక్షా డెబ్బై వేల ఎకరాలు భూమి అంటే ఒకసారి లెక్కేస్తే ఈరోజు వాల్యూ కట్టుకుంటే సుమారు నలభై వేల కోట్ల రూపాయల భూమి స్కామ్ జరిగిందంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా కూడా ఒళ్ళు గగ్గురు పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి అనేది కనపడలా, సంక్షేమ పథకాలు అనేటివి తప్పక ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. ఎక్కడ రోడ్డుకు ఒక గోళం మన్ను వేసిన పాపాను కూడా పోలేదు. మీ లారీలు మీ టిప్పర్లు పోయి రోడ్లు గుంతలు పడ్డాయే తప్పక ఈ రాష్ట్రంలో ఉన్న ఖనిజాలు అయితేనేం, ఈ రాష్ట్రంలో ఉన్న ఇసుక అయితేనేం పక్క రాష్ట్రాలైన తమిళనాడుకు కర్ణాటకకు అమ్ముకొని ఆ డబ్బులు సంపాదించుకొని ఎలక్షన్లలో ఖర్చు పెట్టడం తప్పక మీ వల్ల అభివృద్ధి శూన్యమని సభాముఖంగా ఇక్కడ తెలియజేసుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిందని వాళ్ళు చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులైందంతే. అరవై రోజుల్లోనే పండగ వాతావరణం ఉంది టోటల్ రాష్ట్రంలోనే. ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పి గుండె ధైర్యంతో ఈరోజు ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నారు. పరదాల ముఖ్యమంత్రి జమానా చెల్లిపోయింది. ఈరోజు ఎవరైతే ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయబెడతారో, ఎవరైతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతారో ఆ వ్యక్తి మాకు భరోసా నింపాడని చెప్పి ఈరోజు ప్రజలు సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి పోతే అప్పుడున్న ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదం కోసం వాళ్ళ కాళ్ళు ఒత్తి కాళ్ళు మొక్కి ఆయన ఉన్న కేసుల్లో రిలాక్సేషన్ కేసు తప్పక ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టేదానికి కేంద్రం నుంచి ఒక్క రూపాయి తెచ్చిన పాపాన పోలేదు. అదే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వెళ్తున్నారంటే పోలవరానికి నిధులు వస్తున్నాయి, అమరావతికి నిధులు వస్తున్నాయి. ఈరోజు చూడండి, నేషనల్ హైవేస్కు మహర్దశ పట్టే రోజు మన రాష్ట్రంలో ముందుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు తెలుగుదేశం, బీజేపీ అలాగే జనసేన పార్టీ కూటమిలో ఉన్నాయి. మేము సఖ్యతగా ఉన్నాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఒక సువర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి మా ముఖ్యమంత్రి వాళ్ళు పనిచేస్తున్నారు. మీరు ఒక ప్రతిపక్షంగా న్యాయపరంగా అసెంబ్లీకి రండి. అసెంబ్లీకి వచ్చి నిజాయితీగా ప్రజల పక్షాన మీరు ఉన్నారనిపించుకుంటే ప్రజలకు సంబంధించిన క్వశ్చన్లు అడగాల, అక్కడ ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే చేయాల తప్పక మేము ఇక్కడ అసెంబ్లీలో నూట అరవై చిలుకు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు మేము అసెంబ్లీలో కూర్చొని ఉంటే మీరు ఢిల్లీకి పోయి రిసార్ట్లలో, ఢిల్లీలో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్లో సేద తీరుతూ ఒక గంట రెండు గంటల్లో ఢిల్లీ రోడ్లపై ధర్నాలు చేయడం ఇది న్యాయమా అని మేము అడుగుతున్నా. ఎందుకంటే ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. ఒకటే, నిన్న జరిగిన అసెంబ్లీలో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు, మంత్రులు మేము అసెంబ్లీలో ఉన్నాం. ప్రతిపక్షం సీట్లు చూస్తే ఖాళీగా ఉన్నాయి. నేను ఒక మంత్రిగా అసెంబ్లీకి పోతే నా డిపార్ట్మెంట్ పరంగా ఒక మూడు క్వశ్చన్లు వేసేదానికి ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు నా మీద క్వశ్చన్లు అడిగేదానికి పేరు రాస్తారే కానీ ఆన్సర్ చెప్పేదానికి అక్కడ ఎమ్మెల్యేలే కుర్చీలో కూర్చోలేని దుస్థితి మేము చూస్తూ ఉన్నామంటే ఇది వైసీపీ యొక్క దౌర్భాగ్యమని ప్రజలకు మేము చెప్తున్నా. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన్ని నిలబడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న రాత్రి టీవీలో స్క్రోలింగ్స్ కూడా వచ్చాయి, చూసి చాలా సంతోషించాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక కుటుంబానికి ఇచ్చే ఇంటి స్థలం ఎంతండి, ఒకటిన్నర సెంట్ అంటే ఎవరని చూస్తే నవ్వుతారు. ముందు చెప్పిన విధంగా రాష్ట్రంలో లక్షా డెబ్బై వేల ఎకరాలు దోచుకునేదానికి భూమి ఉంది, కానీ నిజమైన లబ్ధిదారులు పేద కుటుంబాలకి ఇండ్లు ఇచ్చేదానికి మీకు రెండు సెంట్లు స్థలం లేదా అని అడుగుతున్నా. ఈరోజు మా ప్రభుత్వం తీసుకునే చర్యలు చూసి ఎవరు చూసినా ఒకటే షబాస్ అంటున్నారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాబోయే వంద రోజుల్లోనే సుమారు లక్ష ఇండ్లు ఫౌండేషన్ వేసేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే ప్రజలు ఒకసారి గమనించాలా. నీతివంతమైన రాజకీయం, ధర్మవంతమైన పాలన చేసే ఇది ఈ గుణము కేవలం చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
రాంప్రసాద్ గారు, మీరు చెప్పిన నలభై వేల కోట్లలో పెద్దిరెడ్డి కుటుంబం ఎంతవరకు బెనిఫిట్ అయ్యి ఉంటుంది మీ అంచనా?
సార్, మేము ఫస్ట్ రోజు నుంచి కూడా ఒకే మాట మాట్లాడుతున్నాం సార్. ఎక్కడ మా మాట నా విషయానికి వస్తే ఎక్కడ డైవర్షన్ కావడం లేదు. ఎందుకంటే ఈరోజు ఈ మిథున్ రెడ్డి, ద్వారకనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరైతే ముగ్గురు వ్యక్తులు ఉన్నారో ఆ పక్కల నియోజకవర్గం నుంచే నేను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు సార్ నన్ను. ఆ కుటుంబం గురించి గత నలభై సంవత్సరాల నుంచి మాకు బాగా తెలుసు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందే మా తండ్రి గారు ఎనభై ఐదులో అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు రాయచోటి నుంచి. ఆ రోజు వాళ్ళ పరిస్థితి, ఈ రోజు వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా తేడా ఉంది సార్. ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక చిన్న సివిల్ కాంట్రాక్టర్ సార్, సబ్ కాంట్రాక్టులు చేసుకుంటూ ఆయనే కారు జీపు తోలుకొని పోయి చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకునే వ్యక్తి ఈరోజు ఒక సీఎంకు ఎంత ఉంటుందో అంత ఆస్తి సంపాదించాడంటే ఇది కేవలం రాజకీయం వల్ల కాదా అని అడుగుతున్నా సార్. ఎందుకంటే ఏ ప్రాంతాలైతే ఈరోజు వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నాయో గత ఐదు సంవత్సరాల్లో, ముఖ్యంగా తిరుపతి, తిరుపతి గురించి మీకు తెలియంది లేదు సార్. తిరుపతిలో ఒక ఎకరం ఇరవై కోట్లు కూడా ఉంది. అలాగే మదనపల్లి, పుంగనూరు, తంబళ్ళపల్లి, పీలేరు ఈ ఐదారు నియోజకవర్గాల్లో సుమారుగా వాళ్ళ కుటుంబీకులైతేనే వాళ్ళ అనుయాయుల చేతుల్లో పదహైదు వేల నుంచి ఇరవై వేల ఎకరాల భూమి వాళ్ళ కబంధ హస్తాల్లో ఉంది సార్. దీనికి ఒకటే నిదర్శనం, ఏ రోజైతే మదనపల్లి ఘటన జరిగిందో, ఏ రోజైతే డీజీపీ గారిని ముఖ్యమంత్రి వర్యులు అక్కడ పంపించడం జరిగిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గ్రీవెన్స్లలో వందలాది కుటుంబాల్లో వస్తున్నాయి సార్. మా దగ్గరికి అర్జీలు ఇస్తున్నారు సార్, వాళ్ళు మా భూములు దోచేశారు సార్, ఈ సర్వే నెంబర్లు ఈ ట్యాంపరింగ్ జరిగింది, ఆన్లైన్ రికార్డులన్నీ కాల్చేశారు, ఆన్లైన్లో ఉంటే ఎంఆర్ఓలను, ఆర్డీఓలను, జాయింట్ కలెక్టర్లను, కలెక్టర్లను బెదిరించి అక్కడ తీసేయడం జరిగిందని మా దగ్గరికి వస్తున్నారంటే మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలా. ఇది వేలల్లో ఉంటుంది తప్పక వందల్లో అయితే లేదని మీ ముందర తెలియజేసుకుంటున్నా సార్.
జగన్ గారిని మదనపల్లి పిలుస్తారా?
సార్ నేను ఒకటే చెప్తున్నా సార్, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన స్ప్లిట్ పర్సనాలిటీ వ్యక్తి సార్. ఇప్పుడు మొన్న నెల్లూరు జైలుకు పోయినాడు సార్. నెల్లూరు జైలుకు పోయింది ఎందుకు పోయాడు సార్? వాళ్ళ పార్టీ మాజీ శాసనసభ్యుడు చూడబోయినాడు సార్. అక్కడ పోయి ఆయన్ను చూసి ఆయన పరామర్శించకుండా బయటకు వచ్చేసి ఏదో ఐదు సంవత్సరాలు రేపో మాపో ఉన్నట్టు మాట్లాడుతాడు సార్. ఈ విషయానికి కూడా మేము ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా వచ్చే అర్హత ఆయనకు ఉంటుంది సార్. మదనపల్లి రావచ్చు, రాయచోటి రావచ్చు, తాడేపల్లికి పోవచ్చు, లేకంటే శ్రీకాకుళం, ఇచ్చాపురం కూడా పోవచ్చు. ఎక్కడికైనా జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు భద్రత కల్పిస్తుంది. ముందు మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా లేని కాలంలో వస్తే మీలాగా పోలీసులను రౌడీలను అడ్డం పెట్టుకొని అడ్డపడి మా మీదే కేసులు పెట్టే సంస్కృతి మాకైతే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చర్చకు సిద్ధమై మదనపల్లికి వచ్చినా, తిరుపతికి వచ్చినా, ఎక్కడికి వచ్చినా సమాధానం చెప్పేదానికి మంత్రులుగా మేము సిద్ధంగా ఉన్నాం సార్.
సార్, ఇప్పుడు పెద్దిరెడ్డి భూ స్కామ్ విలువే నలభై వేల కోట్లు అంటారా, లేకపోతే రాష్ట్రం మొత్తంలో జరిగిందంటారా?
సార్ ఇది నేను చెప్పింది కాదండి, ప్రభుత్వం ఏర్పాటు చేసిన నలభై రోజులకే భూ ఆక్రమణలపై మా ముఖ్యమంత్రి వర్యులు శ్వేతపత్రం రిలీజ్ చేశారు. అది మీకు కూడా ఆ రోజు ప్రెస్ మీట్లో నేను చెప్పాను, సార్ చెప్పిన తర్వాత సుమారు లక్ష ముప్పై ఐదు వేల ఎకరాలని చెప్పడం జరిగింది సార్. దీనిలో అప్రాక్సిమేట్ విలువ వచ్చి ముప్పై ఐదు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లు సార్. ఇంకా వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళు రాష్ట్రంలో వీళ్ళు ఎక్కడెక్కడ ప్రాతినిధ్యం వహిస్తారో ఈ మూడు నాలుగు నియోజకవర్గాల్లో బహిర్గతంగా ఎక్కడెక్కడ భూములు దోచారో ఆ ప్రాంతాల్లో ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ వాళ్ళు అయితే దాడులు చేస్తున్నారు. మొన్నే పులిచెర్ల మండలం అని ఒకటి ఉంది. ఆ మండలంలోనే తొమ్మిది వందల ఎకరాలు ఒకే దగ్గర బయటపడింది. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ మిస్సెస్ పేరుతో మదనపల్లిలో బైపాస్ రోడ్డుకి ఒక ఐదు ఎకరాలు సార్. ఆ మ్యాప్ కూడా నా దగ్గర ఉంది, మీకు ఇస్తాను. ఇక్కడ వంకపురం పోగులు చెరువులు ఆక్రమిస్తే అది పెద్ద క్రిమినల్ యాక్ట్ సార్, మన నేషనల్ యాక్చువల్గా రెవెన్యూ యాక్ట్ పరంగా. అలాంటి భూములు కూడా దోచుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు పుంగనూరు అయితేనేం, తమ్మలపల్లి, మదనపల్లిలో ఉన్న క్వారీల దగ్గరికి కూడా ఒకసారి వెళ్ళండి. ఏ క్వారీలు అయితే ఐదు సంవత్సరాలు కలకల్లాడుతూ ఉన్నాయో అవి వాళ్ళు వీళ్ళే వీళ్ళ మనుషులు వదిలేసి పారిపోవడం కూడా జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన మెషినరీ ఏదైతే ఉందో ఈ మైన్స్లో లిఫ్ట్ చేసే ప్రొక్లైనర్లు అయితేనేం, ఇటాచీలు అయితేనేం, టిప్పర్లు అయితేనేం, ఇవన్నీ దొంగగా ఒక పేరుతోనే మూడు వెహికల్లు మెయింటైన్ చేయడం, ఒక నెంబర్తోనే ఆరు బండ్లు తిప్పడం సంస్కృతి కూడా వాళ్ళకుంది. ఈరోజు ఆ వెహికల్లు కూడా పొరుగు రాష్ట్రాల్లో గోడౌన్లలో దాచిపెట్టినారని మాకుంది. తప్పకుండా ఒక రవాణా శాఖ మంత్రిగా దీని మీద కూడా చర్య తీసుకునేదానికి మా అధికారులతో సమీక్ష గతంలో నేను చేసినాను. తప్పకుండా కేవలం భూ విషయాల్లోనే కాదు, పెళ్ళాం మొగుడుకు గలాట పడినా కూడా వీళ్ళ కుటుంబాలు ఇన్వాల్వ్ అవ్వడము, వాళ్లకు ఏమైతే అన్యాయం చేయాలో అలాంటివి కూడా చేసినారు. కాబట్టి ఈ దరిద్రమైన పరిస్థితి వాళ్ళకే దక్కింది. ఒకటే చెప్తున్నాం సార్, గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన ఎందరో నాయకులకు గన్మెన్లు తీసేశారండి. మీ అందరికీ తెలుసు. మంచిగా ఒక వెలుగు వెలిగిన నాయకులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళకు కూడా గన్మెన్లు లేసారు. ఈరోజు ఇరవై రోజులో ఒక ముప్పై రోజులో ఒక రెండు నెలలు అయింది, గన్మెన్లు తీస్తే మీకు బాధ ఎందుకు సార్? ఆ రోజు పది మంది ఇరవై మంది పోలీసు వాళ్ళని పెట్టుకొని మీరు గ్రామాల్లో తిరిగారు. ఈరోజు మీ పవర్ పోయి సుమారు రెండు నెలలు అవుతుంది. ఈ రోజుటికే మీరు ప్రజల్లోకి రాలేకపోతానంటే నిజంగా మీరు తప్పు చేయని వాళ్ళు అయితే మీకు భయం ఎందుకు అని నేను ప్రశ్నిస్తున్నా.
నిన్న పార్లమెంట్లో మిథున్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో నా స్వగ్రామానికి, నా సొంత నియోజకవర్గానికి కూడా పోనీయకుండా అడ్డుకుంటున్నారు అని ఆరోపిస్తారు.
ఇది కేవలం తప్పండి. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇదే కుటుంబీకులు గన్మెన్లు అనేది కుదించడం అనేది జరుగుతుంది సార్. ఎవరైనా కూడా మంత్రులుగా పనిచేసిన రోజు అపోజిషన్ లీడర్గా ఇదే మిథున్ రెడ్డి ఆ రోజు ఢిల్లీలో అపోజిషన్ మన వైసీపీ లోక్సభ అధ్యక్షునిగా పనిచేసినట్టున్నారు, అన్నకు తెలుసు అది బాగా. ఆ రోజు ఆయనకు కేటగిరీ వేరే సార్, సెక్యూరిటీ. వాళ్ళ తండ్రి వచ్చి క్యాబినెట్ మినిస్టర్, ఆ రోజు ఇచ్చే సెక్యూరిటీ వేరే. ఈరోజు ఆయన ఎంపీ, వాళ్ళ నాయన ఎం వాళ్ళ నాయన ఎమ్మెల్యే కాబట్టి ఈ సెక్యూరిటీ అనేది తగ్గించిండొచ్చు. దాన్ని సొట్టు పెట్టుకొని కోర్టులకు పోయేది, ఊర్లకు వచ్చినప్పుడు వేరే వాళ్ళు దాడి చేయడం చెప్పడం అయితే చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ముఖ్యంగా ఏ ప్రాంతాల్లో వీరు పర్యటిస్తున్నారో అక్కడ వీళ్ళ వల్ల భూములు కోల్పోయిన వాళ్ళు, మైన్స్ ఎవరైతే కోల్పోయిన వాళ్ళు, ప్రాజెక్టుల యొక్క నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ ప్రభుత్వాల్లో ఆ రోజు మా ఇండ్ల కాడికి వచ్చి భూములు తీసుకున్నారు, మాకు are and are package ఇప్పించేదానికి మీరు సిద్ధంగా లేరా? ఆ రోజు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఈ రోజు కూడా మీరు ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడిగేదానికి వస్తున్నామని అడిగితే వాళ్ళు రిటర్న్గా దాడి చేయడం జరిగింది. అంతే తప్పక ఎక్కడ లా అండ్ ఆర్డర్ అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మా చేతుల్లోకి తీసుకోవడం అయితే జరగలేదు.
మీరు అరవై రోజులు ఇంతవరకు మీ శాఖ మీద మీరు ఒక సమీక్ష కూడా పెట్టలేదంట.
ఎవరు సార్? సార్ నేను ఒకటే చెప్తున్నా, ఓసారి మీరు రికార్డులు దివ్వండి. ఏదో ఆడంబరంగా శాఖ మీద ఒక రివ్యూ చేయడం అంటే అందరు అధికారులను ముందర కూర్చొని పెట్టుకుని వాళ్ళ దగ్గర బొకేలు తీసుకోవడం కాదు సార్. నా వయసు నలభై మూడు సంవత్సరాలు, మినిట్స్ బుక్ తీయండి. నేను ఎన్ని రోజులు ఇచ్చాపురం కాడి నుంచి కుప్పం వరకు నేను ఒక రాష్ట్ర స్పోర్ట్స్ మినిస్టర్గానైతేనేం, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, అలాగే ఆర్టీసీకి సంబంధించిన మంత్రిగా ఎక్కడెక్కడ తిరిగానో ఒకసారి రికార్డు తీయండి సార్. మనసా వాచ చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దానికి నేను సిద్ధంగా ఉన్నా తప్పక అలా ఏ విధంగా నేను ఎక్కడో రిసార్ట్లకో ఫారిన్ ట్రిప్పులకు ఎక్కడా పోలేదు. నేను నా కాన్స్టిట్యున్సీలో పదహారు రోజులున్నా, అలాగే అసెంబ్లీకి ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు అసెంబ్లీకి వచ్చినా, అలాగే పార్టీ ఆఫీసర్ నాకు ఏదైతే బాధ్యత ఇచ్చినారో ఆ బాధ్యత కూడా చేస్తానంటే చిత్తశుద్ధితో మా నాయకత్వం నా మీద పెట్టిన నమ్మకాన్ని నెరవేర్చేదానికి సిద్ధంగా ఉన్నా. అడగండి సార్, ఏం భయం ఏం నేనేది రాసుకొని చెప్పాను సార్, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు.
రివ్యూ చేశారు.
చెప్తాను అదే సార్.
అది చెప్పారు కదా
యాక్చువల్గా రివ్యూ విషయానికి వస్తే మా ముఖ్యమంత్రి వర్యులు ఒక్కో డిపార్ట్మెంటల్ రివ్యూ ఒక్కో రోజు చేస్తూ ఉన్నారు సార్. నిన్న చూసారు రెవెన్యూ జరిగిందా లేదా? యాక్చువల్గా మాది నిన్నుండింది రివ్యూ ఉండింది, ఏడో తేదీ రివ్యూ ఉంటుంది మాది. ట్రాన్స్పోర్ట్ మీద సార్ రివ్యూ చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే ఆ ప్రభుత్వంలో అకట్టు ఏదో నెలకు రివ్యూ పెట్టడం లేదు కదండి. సార్ ఢిల్లీకి వెళ్తున్నారు, ఆ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మొన్న సెషన్స్ వచ్చినాయి. ఈ వన్ బై ఉండడం వల్ల కొన్ని డిపార్ట్మెంటల్ రివ్యూస్ జరగకపోవచ్చు. నేనైతే ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ రివ్యూ అయితే పెట్టాను సార్, మీరు ఎంక్వైరీ చేయొచ్చు, రెండు పెట్టాము
ముఖ్యమంత్రి గారు ఏడో తారీఖు అంటున్నారు, ఆయన రివ్యూ చేశారని చెప్తున్నారు.
సార్. ముఖ్యంగా ఏవైతే హామీలు మన ప్రభు మా ప్రభుత్వం ఇచ్చిందో హామీలు వన్ బై వన్ చేస్తున్నాం సార్. నేను ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో చెప్తున్నాం సార్, జగన్మోహన్ రెడ్డి అనే ఆయనకు మూడు వందల అరవై రోజులు క్యాలెండర్లో ఉంటే ఒకే రోజు ఉంటుంది సార్. ఆ ఒక్క రోజే బెంజ్ సర్కిల్ గుర్తొస్తుంది ఆయనకు. ఆ బెంజ్ సర్కిల్ మీద మున్సిపాలిటీ వ్యాన్లన్నీ పెడతాడు, వన్ నాట్ ఎయిట్లు వన్ నాట్ ఫోర్లు, ఇంకా లేకపోతే ఏ వెహికల్ అన్నా పెట్టి ఒక రోజు ఓపెన్ చేస్తాడు, రెండో రోజు ఆ స్కీమే ఉండదు. బట్ మా ప్రభుత్వం ఏంటంటే three sixty five days bar twenty four hours మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఒకరోజు లేట్ అయినా కూడా ఏ అయితే స్కీములు మేము చెప్పామో అవి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఆగస్టు పదహైదో తారీఖున కొన్ని లక్షలాది కుటుంబాలు, పేద కుటుంబాలకు అపన్న హస్తం ఇచ్చే ఎన్టీఆర్ క్యాంటీన్లు ఓపెన్ చేసే రోజు ఉంది. కాబట్టి ఈ బస్సు అనేది ఒక మంత్ పోస్ట్ పోన్ కావచ్చు తప్పక మేనిఫెస్టోలో ఏవైతే ప్రోగ్రామ్స్ చెప్పామో వన్ బై వన్ చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా పెన్షన్స్ అయిపోయినాయి, దీనికి సంబంధించిన రేపు అన్నా క్యాంటీన్లు అయిపోయినాయి, స్కిల్ సెన్సెస్ ఓ పక్కలు జరుగుతూ ఉంది, డిఎస్సికి ప్రిపేర్ అవుతాం, ఇట్లా వన్ బై వన్ చేస్తూ వస్తాం తప్పక వీళ్ళు వాళ్ళు అనుకున్నట్టు ఈ ఐదు సంవత్సరాల్లో రేపే మొన్నాడు అయిపోయిందని జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. బట్ ఐదు సంవత్సరాలకు ఎన్ని రోజులు ఉంటాయని తెలుసో తెలియదు అని నేను అడుగుతాను.